రెండు వేల పంతొమ్మిది నుంచి కావలిలో అభివృద్ధి పనులు వేగం పుంజుకున్నాయని వైసీపీకి చెడ్డ పేరు తెచ్చేందుకు కొందరు, టీడీపీలో టికెట్ ఆశిస్తున్న కొందరు పచ్చ మీడియాతో కలిసి వైసీపీపై దుష్ప్రచారం చేస్తున్నారని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఆయన ఎల్లో మీడియా చంద్రబాబుపై నిప్పులు చెరిగారు. నాతో పాటు నా కుటుంబ సభ్యులపై కూడా బురద చల్లుతున్నారని ఆయన ఆరోపించారు. రాజకీయంగా నన్ను ఎదుర్కోలేక తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ఆయన విమర్శించారు. నాదే తప్పని తేలితే అనాథాశ్రమానికి నా భూమి మొత్తం రాసిస్తానని ఆయన సవాల్ విసిరారు.
ఎంత దారుణం అంటే ఈరోజు ప్రభుత్వ భూములు, కాలువలు, పోరంబోకు ఇవన్నీ కూడా ఆక్యుపై చేసుకున్నాము, పేదవాళ్ళ కాడి నుంచి బలవంతంగా తీసుకున్నాము అని ఈరోజు కావాలని ఏ విధంగా నా మీద, నా కొడుకు మీద బురద తగాలని ఈరోజు ప్రయత్నిస్తున్నారో దీన్ని బట్టి మీకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఆయన చెప్పింది క్లియర్గా మీకు చూపించాను. పన్నెండు ఎకరాల భూమి నేను ఇది చేశానని, కానీ యాక్చువల్గా అది పన్నెండు ఎకరాలు కాదు, మొత్తం పద్నాలుగు ఎకరాల యాభై రెండు సెంట్లు. దానికి సంబంధించి నేను సర్వే నెంబర్ యాభై ఒకటి ఏడు వందల డెబ్బై మూడు బార్ వన్, ఏడు వందల డెబ్బై మూడు bar two, three four five six seven seventy త్రీలో, అట్లాగే సర్వే నెంబర్ ఫార్టీ నైన్, దీంట్లో పద్నాలుగు ఎకరాల నలభై నాలుగు సెంట్లు భూమి. ఇది ఎక్కడి నుంచి కొన్నాను? ఒక multinational company Century Plywoods India Limited, registration number also three double four three five. ఆ కంపెనీ నుంచి నేను ఇరవై రెండో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై మూడులో నా కొడుకు బాగా సాకేత్ రెడ్డి మీద నేను కొన్నాను. దానికి సంబంధించిన డాక్యుమెంట్సు, నెంబర్సు అన్నీ కూడా ఉన్నాయి. నేను వేరే వ్యక్తుల కాడ ఎక్కడ కొన, అది ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. దానికి కూడా పద్నాలుగు ఎకరాలే కాదు ఉండేది, దాదాపు డెబ్బై ఎకరాలు ఉంది ఆ కంపెనీకి. ఒక హైదరాబాద్ అతను ఒక యాభై ఎకరాల దాకా కొనుక్కున్నాడు, ఒక పద్నాలుగు ఎకరాలు నేను కొనుక్కున్నాను ఆ సెంచరీ ప్లైవుడ్స్ నుంచి. ఆ సెంచరీ ప్లైవుడ్స్ ఎప్పుడు కొన్నారంటే కోడూరు లక్ష్మీరెడ్డి, పాతపాటి వీర వెంకట అప్పగరాజు వాళ్ళ వద్ద నుంచి రెండు వేల పదకొండులో document number two nine one four, అట్లాగే document number three four five seven, document number three four five eight. ఈ భూమిని రెండు వేల పదకొండులో వారు కొన్నారు సెంచరీ ప్లైవుడ్స్ వాళ్ళు. అదే కంపెనీ రెండు వేల ఐదు నుంచి కూడా కొంటా ఉంది. ఎందుకంటే మద్దిపోయిన రవీంద్ర అంట, పోతుగ వెంకయ్య, బత్తుగ రామయ్య, కుందుర్తి శ్రీనివాసులు, బత్తుగ రమణమ్మ వాళ్ళకి సంబంధించి రెండు వేల ఐదులో మూడు ఏడు అరవై నాలుగు డాక్యుమెంట్ నెంబర్, రెండు వేల ఆరులో కూడా కొనున్నారు రెండు మూడు ఎనభై మూడు, రెండు వేల ఆరులో మరి రెండు మూడు ఎనభై రెండు, మూడు ఏడు వన్ ఒకటి ఐదు డాక్యుమెంట్ నెంబర్స్, అట్లాగే మూడు ఏడు ఒకటి ఆరు, ఈ విధంగా డాక్యుమెంట్స్ వారు కొనున్నారు. వారు ఆ అమ్మినోళ్ళు ఎవరికాడ కొన్నారంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వారు చేయించుకున్న రిజిస్ట్రేషన్స్ వరుసగా ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఆరు చేసుకున్న ఆ డాక్యుమెంట్ నెంబర్స్ కూడా మొత్తం ఏడు ఉన్నాయి. మొత్తం ప్రతి ఒక్కటి అంటే రెండు వేల ఐదు నుంచి ట్రాన్సాక్షన్స్, పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ట్రాన్సాక్షన్స్ అయ్యి ఉన్నాయి డాక్యుమెంట్స్. వారు ఇంకొకరికి అమ్మారు, వారు వచ్చి వారికి అమ్మారు, వారు వచ్చి సెంచరీ ప్రైవేట్స్, సెంచరీ ప్రైవేట్స్ నుంచి డైరెక్ట్ నేను కొన్నాను. దీంట్లో ప్రభుత్వ భూమి అంటారు, అదేదో ఒకటి మాయమైందని చెప్తున్నారు ఆర్ఎస్ఆర్. సెంచరీ ప్రైవేట్స్కి అయినా ఇవన్నీ కూడా మొత్తం ఆ పట్టాలు అంతా పట్టా భూమికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం కూడా ఏడు ఉన్నాయి. అట్లాగే ఎందుకంటే మాయమైంది అని చెప్తున్నారు కదా, ఆ కాపీ కూడా నా కాడ ఉంది. వాడు అంటున్నారు కదా ఆర్ఎస్ఆర్, ఆర్ఎస్ఆర్ కాపీ కూడా ఆ రికార్డ్స్ కనిపి అక్కడే వాగే ఇచ్చింది, ఆఫీసుగానే ఇచ్చింది ఆర్ఎస్ఆర్ కాపీ. దాంట్లో మొత్తం మేము తీసుకున్న seven seventy three survey number, ఇదిగో పట్టా భూమి అని అంతా ఉంది, అడంగుగా ఉన్నాయి. తర్వాత దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ మా కొడుకు పేరు మీద మూడు డాక్యుమెంట్స్గా రిజిస్ట్రేషన్ అయి ఉన్నాయి. ఇది సెంచరీ ప్రైవేట్స్ నుంచి ఆ ఒరిజినల్స్ కూడా నా కాడ ఉన్న ఏడ ఉన్నాయి, మీకు కాపీ కూడా ఇచ్చేస్తున్నాను. ఒరిజినల్స్ కాపీ, జిరాక్స్ కాపీ మీకు ఇస్తున్నాను. అదేవిధంగా దీనికి సంబంధించి నేను కొన్నది సెంచరీ ప్లైవుడ్. సెంచరీ ప్లైవుడ్స్ ఎవరికాడ కొన్నది ఆ డాక్యుమెంట్ కూడా ఉంది. ఏది ఇది ఎప్పుడంటే కొన్ని పదకొండు వారు కొన్నది ఉంది. అట్లాగే ఆ రెండు వేల పదకొండు కొన్న అమ్మారు కదా, వారు ఎవరికాడి నుంచి కొన్నది దానికి ముందు డాక్యుమెంటు అది ఉంది. అదేవిధంగా దానికి ముందు డాక్యుమెంట్ కూడా ఉంది. ఇది ఎప్పుడు ఇది కొనింది రెండు వేల ఎనిమిది రెండు వేల ఎనిమిదిలో కొన్నాయి, అవి ఉన్నాయి. తర్వాత దానికి సంబంధించి ఈ ల్యాండ్కి సంబంధించి మా కొడుకు కొన్న తర్వాత కన్వర్షన్ చేయించాను నేను. Conversion copy, land conversion copy, land usage copy, దానికి సంబంధించి అందరూ రెవెన్యూ డివిజనల్ ఆఫీసు, ఎంఆర్ఓ అందరూ సైన్ చేస్తున్నారు కన్వర్షన్ కాపీ ప్రతి ఒక్కదానికి. ఇంత క్లియర్గా ఉంటే ఇంత క్లియర్గా ఉంటే వాళ్ళు ఇవన్నీ మీకు ఇచ్చేస్తున్నాను, ఈ డాక్యుమెంట్స్ అన్నీ మీకు ఇచ్చేస్తున్నాను. అట్లాగే దానికి సంబంధించి మా కొడుకు కొనుక్కున్నాడు. కొనుక్కున్న తర్వాత దాని పక్కన ఇంకొక వ్యక్తి కూడా కొనుక్కున్నాడు. ఆ వ్యక్తికి ఇచ్చేసి దాన్ని జాయింట్ వెంచర్ చేయమని చెప్పి మేము ఇచ్చేసాం. నేనేం రేవటే లేదు, నేను ఒక వ్యక్తికి నా భూమి జాయింట్ వెంచర్ వేయమని ఇచ్చేసాను. దానికి సంబంధించి joint venture agreement, joint venture agreement దీంట్లో క్లియర్గా కూడా పొందుపరుస్తున్నాం. పద్నాలుగు ఎకరాల పద్నాలుగు ఎకరాల నలభై నాలుగు సెంట్లు భూమిని నా పేరుతో ల్యాండ్ కన్వర్షన్ చేయించి నుడా నామ్స్ ప్రకారం మీరు రోడ్లు, డ్రైన్స్, విద్యుత్తు, పార్కు, అత్యాధునిక వస్తువులు ఈ భూమిని అభివృద్ధి చేయవలని కండిషన్ కూడా పెట్టింది. ఈ విధంగా ఉన్న పరిస్థితిలో దాంట్లో తప్పేం లేదు. ఎన్ని అక్రమ లేఅవుట్స్ ఈరోజు ఆథరైజే రెగ్యులరైజేషన్ చేయడం లేదు, పెనాల్టీ కట్టించుకొని అవి ఏమంటే వాళ్ళు చూసుకుంటాం, మాకెందుకు? నేను చెప్పేది ఈరోజు ఇంత దారుణంగా ప్రభుత్వ భూములు కాలువలు పోరంబోకు ఒక వ్యక్తిని బెదిరించి ఇవన్నీ రాస్తున్నారు కదా. నాకు సంబంధం ఈ ల్యాండ్ మొత్తం కూడా సెంచరీ ప్లైవుడ్స్ది రెండు వేల పదకొండుగా కొంటే వాళ్ళ కాడి నుంచి నేను డైరెక్ట్గా కొంటే ఈ విధంగా కథలు క్రియేట్ చేయడం ఎంత మాత్రం సబబని నేను ఈరోజు అడుగుతున్నాను. అందుకే అతనికి ఈరోజు మీకు మీడియా సోదరులందరికీ కూడా తెలియజేయాలి. ఈరోజు ఈ పచ్చ మీడియా చేసే అరాచకాలు ఏ విధంగా రాజకీయ లబ్ధి కోసం పక్క వాళ్ళు ఏ విధంగా ఇటువంటి వారిని ఉపయోగి ఉపయోగిస్తారు అనే దాన్ని మేము ఈరోజు తెలియజేయాలి మీడియా పరంగా అని చెప్పి ఈరోజు నేను ఇక్కడ అడగటం రావటం జరిగింది. అదే ఈ మధ్య మా మిస్సెస్ మీద కూడా కావాలని అదే ఏబిఎన్లో ఏమని చెప్పారు, అధికారులను బెదిరిస్తున్నారు. అదేవిధంగా మా మిస్సెస్ ఎవరో రైతుని డబ్బు అడిగిందంట యాభై లక్షలు. ఈ విధంగా లేనిపోయిన కథనాలు సృష్టించడం నిజంగా చాలా బాధేస్తుంది. ఎందుకంటే కుటుంబ సభ్యుని కూడా అలాగే సంస్కృతి ఆ రాధాకృష్ణ, అదేవిధంగా ఆ ఏబిఎన్ సంబంధించిన మహేష్ రాజేష్ వారు ఈ విధంగా తీసుకురావడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. నేను అందుకే చెప్తున్నాను, ఏమైనా ఉంటే ఈరోజు ఇక్కడ చెప్తున్నాను, అతను అమ్మ అబ్బకి పుట్టుంటే, వాళ్ళ అమ్మ అబ్బకి పుట్టుంటే ఈ డాక్యుమెంట్స్ ఇచ్చేస్తాను, ప్రూవ్ చేసుకోమని చెప్పండి. ఏడైనా సరే ఒక్క ఎకరా కూడా నాకు సంబంధించి గవర్నమెంట్ ల్యాండ్గా నేను ఆక్యుపై చేస్తుంటే రాజకీయాల నుంచి రిజైన్ చేసేస్తాను, అది కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఈ ఏబిఎన్ ఛానల్, టీవీ ఫైవ్ ఏదైతే పచ్చ మీడియా ఉందో వారు ఎన్ని రాసుకున్నా కూడా వారు రాసే ముందు వేసే ముందు వాడు అమ్మ అబ్బకు పుట్టుంటే ఇది నిరూపించి ఎన్నైనా వేసుకోమని వేసుకోమను. ఇది నిరూపించిన తర్వాత ఈ ప్రాపర్టీ మొత్తం కూడా లేఅవుట్కి వేస్తున్నాం కదా, వాడు ఆపేస్తా, ఆపేసి అనాథాశ్రమం రాసి ఇచ్చేస్తా. Challenge, this is Pratap Reddy.